ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఉన్న నగేష్ గత కొంతకాలంగా వెన్నుపూస సమస్యతో బాధపడుతున్నారు. వెన్నుపూసలోని డిస్కులలో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ డిస్కులు చిట్లుపోయి వెన్నుపూస నరాన్ని నొక్కేసి తీవ్ర అనారోగ్యంతో ప్రస్తుతం విశాఖపట్నం బీజే వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు.
ఆర్థిక సమస్యలతో తల్లడిల్లిపోతున్న నగేష్ కుటుంబ పరిస్థితులను ప్రత్యక్షంగా చూసిన శ్రీకాకుళానికి చెందిన స్మాల్ సర్వీస్ టు సొసైటీ సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు నగేష్కు ధైర్యం చెబుతూ వైద్య అవసరాలకై పదివేల రూపాయలను గురువారం అందించారు. అనంతరం small service to society Kalivarapu Suryaprakash మాట్లాడుతూ నగేష్ ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారని, వైద్య పరీక్షలను కూడా చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారనే విషయం స్నేహితుల ద్వారా తెలుసుకున్నానని, ఈరోజు సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితితో కలిసి నేను కూడా సహాయాన్ని అందించడం ఆనందంగా ఉందని, నగేష్ కుటుంబానికి సహాయం చేయాలనుకునే దాతలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఆరు ఒకటి సున్నా ఎనిమిది రెండు సున్నా Kalivarapu Suryaprakash small service to సొసైటీకి కానీ సహాయం అందించగలరు అని, ఈరోజు ఆర్థిక సహాయాన్ని అందించిన ప్రతి ఒక్క దాతకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని ఈ సందర్భంగా తెలిపారు.
నగేష్ గారు జైపూర్ నుంచి వచ్చి- వచ్చి విశాఖపట్నంలో ట్రీట్మెంట్ తీసుకుంటారు. అతనికి సర్జరీ కూడా అయింది, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. అతనికి మేము అలాగే స్మాల్ సర్వీస్ టు సొసైటీ అలాగే సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి వారు కలిసి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. మేము కోరుకున్నది ఏంటంటే, మీకు అవకాశం ఉన్నంత వరకు మీకు అందుబాటులో ఎవరైనా అవకాశం లేని వాళ్ళ కోసం మీరు సహ ఆర్థిక సహాయం కానీ ఏ రకమైన సహాయం చేయండి. మేము కోరుకునేది అదే. స్మాల్ సర్వీస్ టు సొసైటీ అంటే మన సమాజానికి ఎంతో కొంత చిన్న సహాయం మన మన అందుబాటులో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సహాయం చేయమని మా కోరిక, మా విన్నపం కూడా. Thank you.